చిన్న పక్షి, చిన్న కప్ప, చిన్న ఈగ. కాని వీళ్ళు కలిసి ఒక మహా ఏనుగును ఓడించారు. ఒక విశాలమైన పచ్చని అడవిలో శతాబ్దాల నాటి ఒక మహా మర్రిచెట్టు నిలిచి ఉండేది. ఆ చెట్టు ఎత్తైన కొమ్మల మధ్య చిన్న పిచ్చుక తరుణి తన భర్తతో కలిసి ఒక అందమైన గూడు కట్టుకుని జీవించేది. ఆ గూడులో కొన్ని చిన్న తెల్లని గుడ్లు. అవి ఆమె కలలు, ఆమె భవిష్యత్తు. ప్రతి ఉదయం తరుణి ఆ గుడ్లపై కూర్చుని వాటిని ప్రేమగా చూసేది. మన పిల్లలు ఆకాశాన్ని తాకాలి అని ఆమె భర్త ఆనందంగా చెప్పేవాడు. జీవితం ప్రశాంతంగా సాగుతుండగా ఒకరోజు భయంకరమైన ఎండ. అడవి నేల చిట్లిపోయింది. జంతువులన్నీ నీటికోసం అలమటించాయి. అప్పుడు అక్కడికి వచ్చింది ఒక మదపు గర్విష్ఠ ఏనుగు. దాహంతో మండిపోతూ, కోపంతో ఉవ్విళ్ళూరుతూ నీడకోసం ఆ మర్రిచెట్టు కిందికి వచ్చింది. కాని నీడ సరిపోలేదేమో. అవసరం లేకుండానే తన భారీ దుంపతో చెట్టు కొమ్మలను బలంగా కొట్టింది. ఒక పెద్ద కొమ్మ విరిగింది. ఆ కొమ్మతోపాటు తరుణి గూడు కూడా కిందపడిపోయింది. గుడ్లు నేలపై పగిలిపోయాయి. అడవి ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. తరుణి కిందకు ఎగిరి వచ్చింది. పగిలిపోయిన గుడ్లను చూసి ఆమె గుండె ఛిద్రమైంది. నా పిల్లలు, నా కలలు అంటూ ఆకాశం వైపు చూసి విలపించింది. ఏనుగు మాత్రం తన దారిలోనే నడుస్తూ వెళ్ళిపోయింది. అది తన గర్వంలో మునిగిపోయింది. తను చేసిన నష్టం గురించి ఒక్కసారి కూడా ఆలోచించలేదు. ఆమె ఏడుపు విని ధైర్యవంతుడైన వడ్రంగి పిట్ట తక్షక అక్కడికి వచ్చింది. తరుణి, కన్నీళ్లు ఆపు అన్నాడతను. బలవంతుది అహంకారం ఎప్పటికీ నిలవదు. మనకు బలం లేకపోయినా బుద్ధి ఉంది. వెంటనే అతను ఒక చిన్న ఈగను పిలిచాడు. ఆ ఈగ తన స్నేహితుడైన తెలివైన కప్ప మంధరను పిలిచింది. అందరూ కలిసి ఒక యుక్తి ఆలోచించారు. మంధర నిశ్శబ్దంగా అన్నాడు, బలం ముందు బలం పెట్టకూడదు, బలహీనతనే బలంగా మార్చుకోవాలి. యుక్తి అమలు. మొదట ఈగ ఏనుగు చెవిలో మధురంగా గీగీమంటూ ఎగిరింది. ఆ స్వరానికి పరవశించిన ఏనుగు కళ్ళు మూసుకుంది. అదే క్షణంలో తక్షక మెరుపువేగంతో దూసుకెళ్ళి తన గట్టి ముక్కుతో ఏనుగు రెండు కళ్లను పొడిచాడు. ఏనుగు గర్జించింది. అది గుడ్డిదైపోయింది. దాహంతో అల్లాడుతూ అది అడవిలో తికమకపడింది. అప్పుడు దూరంగా ఉన్న లోతైన గోతికద్దు మంధర గట్టిగా బెక్ బెక్ అంటూ అరవసాగాడు. నీళ్లు అక్కడే ఉన్నాయని భావించిన గుడ్డిదైన ఏనుగు ఆ శబ్దం వైపు పరుగెత్తింది. ఒక పెద్ద అడుగు, ఇంకో అడుగు. అది లోతైన గోతిలో పడిపోయింది.
అడవి మళ్లీ ప్రశాంతమైంది. తరుణి తన మిత్రులను చూసి కన్నీళ్లతో నవ్వింది. తక్షక మెల్లగా అన్నాడు, చిన్నవాళ్లమని ఎప్పుడూ అనుకోవద్దు. ఐక్యతే నిజమైన శక్తి. బలం కాదు, బుద్ధి గెలిచింది. అహంకారం కాదు, ఐక్యత గెలిచింది.
Sewer.
Bye. Please like, share, and subscribe.